ప్రజాపాలనలో భాగంగా 30వ డివిజన్లో జూ పార్క్ లోపట నాలా మరియు ఇక్కడ నీళ్లు వర్షాకాలం రాగానే ఈ గుట్ట మీదకి వెళ్ళి మొత్తం నీళ్లు రావటం ఇలాంటి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న దృష్ట్యా మంత్రి గారు కానివ్వండి, మేయర్ గారు, మేము కూడా చైర్మన్ అందరం కూడా కలిసి దీని మీద వర్క్ని కాలువ వెడల్పు చేయటానికి, ఇక్కడ సమస్య పరిష్కారానికి 60 లక్షల రూపాయలు సుమారు ఈ యొక్క వర్క్కు కేటాయించడం జరిగింది. దీన్ని ఈ వర్షాకాలం సమయం తక్కువ ఉన్నందువలన నెక్స్ట్ వర్షాకాలం నాటికి 1 crore అంటే 60 లక్షలు ఫస్ట్ పెట్టుకున్నదైతే 60, తర్వాత మరి మనం అలాంటి చేయవచ్చు. 1 crore సుమారు కోటి రూపాయలు దీనికి ఇంకా కావాల్సిన యాక్చువల్గా 22 crores project ఇది. ఇప్పుడు వర్షాకాలము రాబోయేది, ఇప్పుడు వర్షాకాలం నందు ఒకటి, రెండోది బడ్జెట్ దృష్ట్యా నెక్స్ట్ ఇయర్కు దాన్ని మిగతాది ప్రమోట్ చేయడానికి మేము ఇది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఓపెనింగ్కు రావటం జరిగింది. దీన్ని ప్రారంభించి షార్ట్ పీరియడ్లో కంప్లీట్ చేసి ఈ వర్షాకాలానికే ఈ అందించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.